ఇదైతే మొదటి దఫా యూరియా అయితే వేస్తున్నాం మేము. యూరియా అంటే యూరియా ఏం కాదు, ఇది 14-35 అడుగు మందు అయితే వేస్తున్నాం. వేజల్లి ఇప్పటికి 20 రోజులు అవుతుంది, 18 రోజులు అవుతుంది. ఇది వేసి ఒక వారం రోజుల తర్వాత కలుపు మందు అయితే స్ప్రే చేస్తాం. స్ప్రే చేస్తే తర్వాత ఈ వరిసేను ఎట్లుంది అనేది అప్పుడు మంచిగా అవపడుతుంది. ఇప్పుడు పల్చగా ఉంది అన్నట్లుగా అయితే అవపడుతుంది, కానీ ఒక వారం రోజుల తర్వాత అయితే సూపర్ అవపడుతుంది వరిసేను. నాటు పెట్టిన దానికంటే ఇదే సూపర్ అవపడుతుంది ఒక వారం రోజుల తర్వాత. దానికోసం కలుపు మందు కొట్టడానికి అయితే ఇప్పుడు అడుగు మందు స్ప్రే చేస్తున్నాం. కలుపు అనేది లేకుండా అయితే అది బాగా అవుతుంది వరిసేను. ఈ కలుపు ఉన్న చేత కొంచెం అంత క్లారిటీగా మంచిగా అవపడదు, కానీ మా దాంట్లో కలుపు అయితే ఏం లేదు, నీట్గా ఉంది పొలం. కలుపు మందు కొట్టిన పొలం ఎట్లా ఉంటుందో మా పొలం కూడా అదే విధంగా ఉంది, కలుపు మందు కొట్టకున్నా కానీ. ఎందుకంటే మేము పొలం ఎక్కువ ఆరబెట్టలేదు. ఫస్ట్ మొలకతోటి తీసినప్పుడు 3 రోజులు ఆరబెట్టినాం. తర్వాత నీళ్ళు వేసి తీసి మళ్ళీ 2 రోజులు ఆరబెట్టి తర్వాత నీళ్ళు ఉంచినాం. ఆ మొలక అనేది నీట్గా వచ్చింది కాబట్టి ఆరబెట్టకుండా సెట్ అయింది. మొలక నీట్గా రాని వారైతే ఎక్కువ ఆరబెడితేనే మొలక అనేది వస్తుంది పైకి. అది ఆరబెట్టకుండా వచ్చింది. మా పొలం చౌక పొలం కాబట్టి మంచిగా అయితే వచ్చింది. ఇట్లా అయితే ఉన్నాయి. ఇప్పటికి 18 రోజులు అవుతుంది చల్లి. ఈ విధంగా అయితే మేము మొలకలు అడుగు మందు అయితే వేస్తున్నాం ఈరోజు 14-35. మీది ఏ విధంగా ఉందో మీరు నాటేసిరా వేదజల్లిరా కామెంట్ చేయండి. నా వీడియో ఎంతవరకు పోతుంది అనేది తెలుస్తుంది మాకు. ఎకరానికి వచ్చేసి ఒకటే బస్తా వేస్తున్నాం, 14-35 14. నాటేస్తున్నాము. రైతులందరూ ఎకరానికి 2 బస్తాలు వేస్తారు. కానీ మేము ఎదజల్లాం కాబట్టి ఎకరానికి ఒకటే బస్తా వేస్తున్నాం. ఒక బస్తా కూడా వేస్తున్నాం, బస్తా కొంచెం తక్కువనే వేస్తున్నాం. ఈ వెదజల్లే పద్ధతిలో ఎరువులు అనేవి కొంచెం తక్కువ పడతాయి. మనం నాటేస్తున్నాము ఎక్కువ వేస్తాం కానీ అంతేం అవసరం ఉండదు. ఎకరానికి ఒక బస్తన్నర అడుగు పిండి, ఒక బస్తన్నర యూరియాతోటి ఎకరం పొలం సరిపోతుంది.
అదేమన్నా నాటు వేసే పొలానికి అయితే ఖచ్చితంగా ఎకరానికి 2 బస్తాలు అడుగు పిండి, 2 బస్తాలు యూరియా అయితే ఖచ్చితంగా రైతులు అయితే వాడతారు. కానీ మేము అంతేం వాడుతున్నాం. ఇది ఒక బస్తన్నర, అదొక బస్తన్నర ఎకరానికి వచ్చేసి రెండింటి పేరు మీద ఒక బస్తా అయితే మిగిలిస్తున్నాం. ఒక 1500 నుంచి 1000 రూపాయలు అయితే తగ్గిస్తున్నాం మేము ఎకరం నాటుకు. ప్లస్ నాటు వేసేదానికి దీనికి నాటు వేస్తే 5500 ఎకరానికి, ఈ ఒడ్డు చల్లితే 600 ఎకరానికి. ఇదంతా లెక్కలు వేసుకుంటే మాత్రం ఒక 6000 నుంచి 5000 అయితే మిగిలిస్తున్నాము. కలుపు మందు అంటే ఎట్లాగో నాటు వేసిన పొలానికైనా కొడతాం, వెదజల్లిన పొలానికైనా కొడతాం కాబట్టి అది సేమ్ టు సేమ్ 6000 అయితే మిగిలిస్తున్నాం. మాకైతే మంచిగా అనిపిస్తుంది ఇట్లా వెదజల్లడం. ఇప్పుడు మూడో కారు ఇది వెదజల్లడం. మీకు నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్తున్నా. మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి రైతు మిత్రులారా. నాకు ఇంతవరకు తెలిసింది, నాకు ఇంతవరకు అయితే తెలిసిన వరకు మీకు నేను చెప్పగలిగిన. నాకు తెలియని ఏమైనా ఉంటే మీరు చెప్పగలుగుతారని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. మరిన్ని వీడియోల కోసం Rameshfarming&volgs ఛానల్ని ఫాలో కావండి. మీకు ఏమైనా సలహాలు సందేహాలు ఉన్నా నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేస్తే నేను మాత్రం మీ సలహాలన్నీ నాకు తెలిసిన వరకు అయితే నేను తీర్చడానికి నా వంతు సహాయం అయితే నేను చేస్తాను. బాయ్ అండి రైతు మిత్రులారా.